ఈరోజు ఆంధ్రజ్యోతి పేపరు చూద్దాం. విజయంతో విరమణ, మాలి విజయంతో విరమణ. జగన్ కక్ష సాధింపులకు పాల్పడిన పోలీస్ యూనిఫారంలోనే ఏబీవీ రిటైర్మెంట్. హైకోర్టుతో ఎట్టకేలకు పోస్టింగ్ తెచ్చిన రాష్ట్ర ప్రభుత్వం. హైకోర్టు వ్యాఖ్యలతో ఎట్టకేలకు పోస్టింగ్ ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం. ఉదయం సస్పెన్షన్ ఎత్తివేస్తూ సిఎస్ జవహర్ రెడ్డి ఉత్తర్వులు. ప్రింటింగ్ స్టేషనరీ కమిషనర్గా ఏబీవి నియామకం. తర్వాత వార్త గుడ్ బై హైదరాబాద్. ఉమ్మడి రాజధానికి సంపూర్ణంగా సెలవు. రాష్ట్ర విభజనకు రేపటితో 10 ఏళ్లు. అమరావతితో ఏపీకి సొంత రాజధాని. జగన్ మూడు ముక్కలాటతో మళ్లీ అనిశ్చితి. ఏ రాజధాని లేని రాష్ట్రంగా నవ్యాంధ్ర. ఆంధ్రుల పంపకంపై, ఆస్తుల పంపకంపై దృష్టి పెట్టని వైసీపీ. కేసీఆర్తో అవసరాలే ముఖ్యమని భావించిన వైనం. హైదరాబాద్లోని భవనాలన్నీ అప్పగింత. Good bye Hyderabad. అల్లుడి గిల్లుడు. భోగాపురంలో తవ్వే కొద్దీ భూదందాలు. కొత్తగా మరో 225 ఎకరాల వ్యవహారం వెలుగులోకి వచ్చింది. అందులో 45 ఎకరాలు జిరాయితీ, 30 లక్షల చొప్పున రిజిస్ట్రేషన్, 180 ఎకరాల అసైన్డ్ భూములకు రైతులతో అగ్రిమెంట్లు. కడప వ్యక్తి గుప్పెట్లో 6 గ్రామాలు. ఆయన పెద్దసారుకు మేనల్లుడట. గుట్టు విప్పిన బాధిత రైతులు. సావనైనా చస్తాం కానీ భూములు ఇవ్వం. 50 ఏళ్ల క్రితమే మా పూర్వీకులకు ప్రభుత్వం ఇచ్చిన భూములు ఇవి. 20న జవహర్ రెడ్డి వచ్చి మా భూములు చూసి వెళ్లారు. 30న పెద్దల సాయంతో రౌడీలు వచ్చి భూముల స్వాధీనానికి ప్రయత్నం. మాకు మీరు, మీకు మేము. టీడీపీతో ఒప్పందానికి అవినాష్ శిబిరం యత్నం. పులివెందుల్లో తెర వెనుక ఆసక్తికర పరిణామాలు. అంటే ఒక ఓటు మాకు వేయండి, ఒక ఓటు మీకే వేస్తామని ఒప్పందం అన్నమాట ఇది. కడప లోక్సభకి షర్మిల పోటీలో అవినాష్ వర్గానికి ఓటమి భయం పట్టుకుంది. 25 బూతుల్లో తమకు ఓట్లు వేస్తే అసెంబ్లీకి మేము ఓటు వేపిస్తామని ప్రతిపాదనట. ఇది మాకు మీరు, మీకు మేము. వాలంటీర్లు లబోదిబో. వాలంటీర్లని రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్లకి మేము అవి చేస్తాం ఇవి చేస్తాం చెప్పారు కదా. ముఖం చాటేస్తున్న వైసీపీ నేతలు రాజీనామా చేయించి మరీ ఎన్నికలకు ప్రచారం. ఇప్పుడు మీ వల్లే నష్టపోయామంటూ చిందులు దొక్కుతున్నారు. ఓటుకి నోటు సొమ్ము నొక్కేశారని వాలంటీర్ల మీద అబండాలు వేస్తున్నారు. చదరంగంలో పావులయ్యామని వాలంటీర్లు బాధపడుతున్నారు. వైసీపీ మాటలు నమ్మి మునిగిపోయామని వాలంటీర్లు ఆవేదన చెందుతున్నారు. ఫలితాలు తారుమారు అవుతాయని వైసీపీ నేతల్లో అనుమానాలున్నాయి.
టీడీపీ నేతల టచ్లోకి పలువురు వాలంటీర్లు లబోదిబోమంటున్నారు. విజయంతో విరమణ. మాజీ అధికారికి ఆయన అనుకున్న లక్ష్యం నెరవేరింది. సజ్జలపై క్రిమినల్ కేసు. కౌంటింగ్ ఏజెంట్లకు రెచ్చగొడుతున్నారంటూ టీడీపీ ఫిర్యాదు. గుంటూరు జిల్లా తాడేపల్లి పోలీస్ స్టేషన్లో సజ్జల మీద క్రిమినల్ కేసు. నాగపూర్లో 56% వేడి ఉష్ణోగ్రత నమోదైంది. అంటే ప్రపంచ రికార్డు అన్నమాట ఇది. నాగపూర్, బొంబాయిలో నాగపూర్ నగరంలో 56 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. దేశంలో వడదెబ్బతో 79 మంది మృతి చెందారు. 26 మంది ఎన్నికల సిబ్బంది ఉన్నారు వారిలో. ఏదైనా సరే ఈసారి ఎండలు దక్షిణ భారతదేశంతో పాటు ఉత్తర భారతదేశంలో కూడా ఎండలు బాగా ఉన్నాయి. రాష్ట్రంలో సెగలు కక్కుతున్నాయి ఎండలు. జనం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో వినుకొండలో 45 డిగ్రీలు నమోదు అయింది. ఈశాన్యంలో కూడా అతలాకుతలం అవుతుంది. విజయంతో విరమణ. జగన్ కక్ష సాధింపులకు పాల్పడిన పోలీస్ యూనిఫారంలోని ఏబీవీ రిటైర్మెంట్. చంద్రబాబు హయాంలో నిఘా చీఫ్గా పనిచేసిన ఏబీ వెంకటేశ్వర్లపై జగన్ ప్రభుత్వం తొలి నుంచి కక్ష కట్టింది. ఇప్పుడు కోర్టు తీర్పు దృష్ట్యా ఆయనకి ఉదయం పోస్టింగ్ ఇచ్చి సాయంత్రానికి పదవి విరమణ చేశారు వెంకటేశ్వరరావు. ఏదైనా చివరికి ఆయనే గెలిచారు. రిటైర్ అయిన ధనంజయ రెడ్డి ముఖ్యమంత్రి పేషీలో 5 ఏళ్లు చక్రం తిప్పిన సీనియర్ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి ఈరోజు రిటైర్ అయ్యారు. ముఖ్యమంత్రికి అన్నీ తానై ముఖ్యమంత్రి కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారిగా ధనంజయ రెడ్డి శుక్రవారం పదవీ విరమణ చేశారు. ఈయన 2009 2006 బ్యాచ్కి చెందిన ఐఏఎస్ అధికారి. ఈయన స్థానంలో శ్రీనివాసరాజు జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చారు. కౌంటింగ్ దాకా ఎందుకు రండిరా. ఈ రకంగా కొన్ని ప్రాంతాల్లో, రాయదుర్గం కొన్ని ప్రాంతాల్లో వేట గొడవలతో వైసీపీ కార్యకర్తలు వీరంగం చేస్తున్నారు. ఎన్నికల కమిషన్ విధులు తీసుకున్నా సరే ఇంకా అక్కడక్కడ కొన్ని గొడవలు సృష్టించాలని కొందరు కార్యకర్తలు ఇలా చేస్తున్నారు. నాయీ బ్రాహ్మణ సంఘం రాష్ట్ర నేతపై వైసీపీ ముష్కరుల దాడి. విజయవాడ పెనమలూరులో నాయీ బ్రాహ్మణ సంఘం రాష్ట్ర నేతపై వైసీపీ వర్గాలు దాడి చేశారు.
లెక్చరర్ లేని ఇంటర్ విద్య, రెన్యువల్ కాని కాంట్రాక్ట్ జేఎల్సీ. ఇంటర్కు జూనియర్ లెక్చరర్లే కీలకం. ప్రతిపాదనలు పంపని కోర్టు, ప్రతిపాదనలు పంపని బోర్డు. నేటి నుంచి రాష్ట్రంలో క్లాసులు ప్రారంభం. ఎండలు మండుతున్న కాలేజీలు ఓపెన్. ప్రారంభంగానే సప్లిమెంటరీ మూల్యాంకనం. ఇక క్రికెట్ చూద్దాం. ఆంధ్రజ్యోతి స్పోర్ట్స్. సమరానికి సై. నేడు బంగ్లాతో భారత్ వామప్. మెగా టోర్నమెంటుకు సమయం సమీపించిందని అభిమానుల్లో సంతోషం. రేపటి నుంచి T20 ప్రపంచ కప్. వారధిపై బ్రేక్ డౌన్. బ్యాలెట్ ఉత్తర్వులు సరైనవే. కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టీకరణ. ఈ ఉత్తర్వుకు కారణాలు చెప్పలేదు. కౌంటింగ్కు 4 రోజుల ముందు ఇచ్చారు. సర్వేలో లోడింగ్. బెట్టింగ్ రాయుళ్లు హవా. జాతీయ స్థాయిలో గుంటూరు వైద్య విద్యార్థులు. జాతీయ స్థాయి పోటీల్లో గుంటూరు వైద్య విద్యార్థులు. న్యూఢిల్లీ ఎయిమ్స్ వారు నిర్వహించిన పోటీ పరీక్షల్లో గుంటూరుకు చెందిన వైద్య విద్యార్థులు ప్రథమ స్థానంలో వచ్చారు. 7 రోజుల కస్టడీకి ప్రజ్వల్. కర్ణాటకలో 7 రోజుల కస్టడీకి ప్రజ్వల్ ఇచ్చారు. జర్మనీ నుంచి అర్ధరాత్రి ఎయిర్పోర్టుకు వచ్చారు. అరెస్ట్ చేసి 7 రోజులు రిమాండ్కి పంపారు. ఇది ఈరోజు ఆంధ్రజ్యోతి విశేషాలు. మరొకసారి కలుసుకుందాం.